ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha rasi వారికి 2024 ఫిబ్రవరి 3 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha rasi వారికి మిశ్రమంగా ఉండబోతుంది. గౌరవ మర్యాదలు పెరిగినా అనుకోని విధంగా చికాకులు కలుగుతాయి. ఈ రోజు మంచి చెడులు రెండు ఉంటాయి. kumbha rasi వారు స్నేహితులతో కలిసి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాల్ని పొందుతారు. అలాగే రాజకీయ పరంగా కూడా పదవుల్ని పొందుతారు. రాజకీయ నాయకులకి ఈ రోజు అద్భుతంగా ఉండబోతుంది. అయితే సంబంధం లేని విషయాల్లో దూరి సమస్యలు కొని తెచ్చుకుంటారు. ప్రజాదరణ పెరుగుతుంది. అయితే మాట మాట్లాడే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఉద్యోగ నిమిత్తంగా పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. సహోద్యోగుల నుండి నమ్మక ద్రోహం ఉంటుంది. సంతానపరమైన విషయాల నిమిత్తంగా కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే ఆరోగ్యం విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారపరమైన విషయాల్లో పెట్టుబడుల నుండి వచ్చే రాబడి అంతంత మాత్రంగా ఉంటుంది. ఇంకా ఈ రోజు ఏ పని మీద కూడా శ్రద్ధ ఉండదు. సమయపాలన చేయరు. కావున ఈ విషయంలో కొద్దిగా శ్రద్ధ తీసుకోవాలి. అలాగే చేస్తున్న పనుల్లో కార్యభంగం ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు ధైర్యం లేకపోవడం వల్ల చదువుపై శ్రద్ధ పెట్టలేకపోతారు. పరీక్షల్లో ఎక్కువగా రాణించలేకపోతారు. కావున విద్యార్థులు పట్టుదలతో కష్టపడి చదవాలి. అప్పుడే సర్వ విధాల అనుకూలమైన ఫలితాల్ని పొందుతారు. ఉపాధ్యాయుల యొక్క సహాయ సహకారాల్ని పొందండి. ఆదాయ వృద్ధి ఈ రోజు ఉంటుంది. అలాగే ఈ రోజు అన్ని రంగాల్లో కొద్దిగా ఇబ్బందికరంగా కూడా ఉంటుంది. మానసిక చింత అధికంగా ఉంటుంది. ఇంటికి సంబంధించి పెద్దవారి యొక్క ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వృత్తి ఉద్యోగ పరంగా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే పెండింగ్ లో ఉన్న పనులన్నీ పూర్తి చేయడానికి ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. అలాగే వచ్చిన అవకాశాలు వచ్చినట్టే వచ్చి దూరం అవుతాయి. అనుకూలతలు అనేవి అంతంత మాత్రంగా ఉంటాయి. భయాందోళన కూడా అధికంగా ఉంటుంది. ఇక kumbha rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీకృష్ణుడి దేవాలయాన్ని దర్శించండి మరియు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.